ప్రపంచంలోని శివాలయాల స్థాపనకు ఆద్యుడై జగద్గురు శ్రీకంఠ శివాచార్య స్వామి జయంతి మహోత్సవం తెనాలిలోని ఓంకారేశ్వర స్వామి ఆలయంలో జరగనుంది. స్థానిక బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ ఓంకారేశ్వర స్వామి దేవాలయంలో గతేడాది ప్రతిష్ఠించిన జగద్గురు శ్రీకంఠ శివాచార్య స్వామి జయంతి వేడుకను శనివారం ఘనంగా నిర్వహించనున్నారు. కార్యక్రమ నిర్వాహకులు మామిళ్లపల్లి మృత్యుంజయ ప్రసాద్, ఆలయ ఈవో హరిప్రసాద్లు శుక్రవారం కార్యక్రమం ఆహ్వాన పత్రికను ఆవిష్కరించి వివరాలను తెలియజేశారు. జగద్గురువు శ్రీకంఠ శివాచార్య స్వామి క్రీస్తు పూర్వం 1616 సంవత్సరానికి చెందిన వారని మృత్యుంజయ ప్రసాద్ తెలిపారు. అంటే శనివారం జరగబోయేది స్వామివారి 3642వ జయంతిగా చెప్పారు. ప్రపంచంలో శివాలయాల ప్రతిష్టాపనకు ఆయనే ఆద్యుడిగా చెబుతూ శనివారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. పట్టణంలోని 11 శివాలయాల అర్చకులను ఆహ్వానించి సత్కరిస్తామని చెప్పారు. పూర్ణాహుతి అనంతరం ఉదయం 11:30 గంటలకు ఆది శైవ సంఘీయుల ఆత్మీయ సమావేశం ఉంటుందని వివరించారు.
వెంచేసి ఉన్న శ్రీ ఓంకారాశ్రమనందు 22/2/26 తేదీన శైవాగమమునకు మూల పురుషుడైన శ్రీ శ్రీకంఠాచార్య గారి జయంతి సందర్భంగా పట్టణ ప్రాంతంలో ఉన్న అర్చక స్వాములందరికీ చిరు సత్కారం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
tenali బుర్రిపాలెం రోడ్లో ఉన్నటువంటి ఓంకారాశ్రమంలో ఉన్నటువంటి ఓంకారేశ్వర స్వామి వారి దేవస్థానంలో గత సంవత్సరం మేలో జగద్గురు శ్రీకంఠ శివాచార్య వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన అప్పటి ఈవో శ్రీనివాసరెడ్డి గారి హయాంలో జరిగింది. ప్రస్తుతం వారి యొక్క జయంతి మహోత్సవం ఇప్పటి ఈవో గారైనటువంటి హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆ జగద్గురు శ్రీకంఠ శివాచార్యుల వారి యొక్క జయంతి మహోత్సవం జరుగుతోంది. వీరు జగద్గురువులు. జగద్గురువులు అంటే వీరి క్రీస్తు పూర్వము వీరు 1616 సంవత్సరముల నాటి వారు. ఇప్పటికి మనం కనుక లెక్క వేసుకుంటే ఈనాటికి 3642 సంవత్సరాలు ఇప్పటికి ఆ జయంతి మహోత్సవం. కనుక వీరు ఇప్పుడు మనం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేవాలయాలు, శివాలయాల నిర్మాణానికి ఆద్యుడు ఆయన. ఇలా ప్రతిష్ఠ చేయాలి, శివాలయాల ప్రతిష్ఠ చేయాలి, శివలింగ ప్రతిష్ఠ చేసి భక్తులను తరింపజేయాలి అనేటువంటి ఉద్దేశంతో యావత్ ప్రపంచము కూడా ఆయన పర్యటించి శివాలయ స్థాపనలు చేశారు. వీరు సప్తద్వీపములు యావత్ ప్రపంచం యోగ గురువులీన యోగంతో యావత్ ప్రపంచం మొత్తం ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా మొదలైనటువంటి దేశాలన్నింటినీ కూడా పర్యటించారని మనకు చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. వారి యొక్క జయంతి మహోత్సవం మా హరిప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో రేపు ఉదయం 22వ తేదీన ఆదివారం ఉదయం 8 గంటల నుండి 1 గంట దాకా కూడా ఈ జయంతి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా tenali పట్టణంలో ఉన్నటువంటి శివాలయాలు 11 ఉన్నాయండి. ఈ 11కి సంబంధించినటువంటి ఆలయాలలో ప్రధాన అర్చకులను ఆహ్వానించారు ఈవో గారు. వారందరికీ కూడా సన్మానం జరుగుతుంది. ఈ మనకు అట్లా శివాలయ నిర్మాణానికి ఆద్యులైనటువంటి జగద్గురువులైనటువంటి శ్రీకంఠ శివాచార్యుల జయంతి మహోత్సవానికి భక్తులంతా కూడా విచ్చేసి ఇచ్చట జరిగేటువంటి కార్యక్రమములను దర్శించి అనుగ్రహానికి పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఓం నమః.